నెల్లూరు రంగనాయకులపేట సమీపంలో the Nellore Aryavysya Bullion Merchant and Pawn Brokers Association ఆధ్వర్యంలో వృద్ధుల పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వృద్ధాప్య పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మామిడి పండ్లు, బిస్కెట్ ప్యాకెట్స్, భోజనాల ఏర్పాటు చేసినట్లు కార్యనిర్వాహకులు అమరా మోహన్ రావు గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు ఆర్య వైశ్య Merchant Association Pawn Brokers Association President Amara Mohan Rao, Secretary Prasanna Anjaneyulu, Treasurer Shobhan Babu. ఈరోజు వృద్ధులకు అన్న ప్రసాద వితరణ దాతలుగా వ్యవహరించిన వారు రమేష్ బాబు, నాలం కిరణ్ కుమార్, కాశీరావు, సుబ్రహ్మణ్యం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
మళ్ళా మీకు సేవ చేసే భాగ్యం కలిగించేదానికి మీరందరూ నిండు మనసుతోటి మమ్మల్ని దీవించండి అని కోరుతూ తర్వాత కార్యక్రమాన్ని చేయాలి.
ఇచ్చేసిన పెద్దలకు, వేదికను అలంకరించిన వ్యాపార ప్రముఖులకు అందరికీ నమస్కారం. నా పేరు పనగల శోభన్. ఈ నెల్లూరు ఆర్యవైశ్య Bullion Merchant and Pawn Brokers Association నుంచి తొమ్మిది సంవత్సరాలుగా నేను ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మా మిత్రుడు సేగు రమేష్, వారి సతీమణి సునీత గారు మంచి హృదయంతో పెద్దలకి మీకు కడుపు నిండా భోజనం పెట్టాలని సంకల్పించి ఈ కార్యక్రమం విచ్చేశారు. మీరు తృప్తిగా తిని వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వ్యాపార అభివృద్ధికి చల్లని దీవెనలు అందించాలని కోరుకుంటున్నాను.
Aryavysya Bullion and Pawn Brokers Association. ఈ అసోసియేషన్లో నేను ప్రెసిడెంట్గా, నా పేరు అమరా మోహన్ రావు. ఎన్నో సేవా కార్యక్రమాలు మా Aryavysya Bullion and Pawn Brokers Association చేస్తూ ఉంటుంది. ఆ సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు వృద్ధాప్య పెన్షన్లు సుమారు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిరాడంబరంగా ఏ రోజు కూడా ఇచ్చేది లేదు అనకుండా ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. ఎంత గాలివాన వచ్చినా సరే, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే, ఇది మటుకు ఆపింది ఆపిందే లేదు. ఈ విధంగా సుమారు అరవై నుంచి డెబ్బై మందికి వృద్ధులకి ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ప్రతి రెండు నెలలకు ఒక్కసారి వెయ్యి రూపాయలు వాళ్ళకి అందజేస్తున్నాం. ఈ వెయ్యి రూపాయలే కాదండి, ఇది సంస్థ తరఫున, మా సభ్యుల తరఫున చేస్తున్నాం. ఇది కాకుండా మా సభ్యుల్లో ఎవరైనా పుట్టినరోజు కానీ, లేదు పెళ్లి రోజు కానీ, లేదు వాళ్ళకి ఇష్టం వచ్చిన సంబరమైన రోజైనా కానీ వాళ్ళు ఏదో ఒకటి ఇవ్వాలా. ఈ పెద్దవారు చాలా వయసులో పెద్దవారైనందువలన వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలని చెప్పి కూడా సుమారు మూడు లక్షల రూపాయలతో మజ్జిగ చలివిందులు పెట్టాం ఎండాకాలంలో.
ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అంటే the Aryavysya bullion association ముందంజలో ఉంటుంది. మొన్న ఒకరికి క్యాన్సర్ అయితే ఒక పదివేల రూపాయలు కూడా ఇచ్చాం. అంతకుముందు అరవై నుంచి డెబ్బై మందికి వాళ్ళకి ఇస్తున్నాం. చలవాది కమలేశ్వరరావు వారు ప్రతి నెల ఈ వచ్చిన డెబ్బై మంది కానీ, అరవై మంది కానీ, డెబ్బై మంది కానీ అందరికీ ఆయన పులిహారం కానీ, దద్దోజనం కానీ, లేదంటే పండ్లు కానీ, ఏ ఉంటే ఏ కాలం ఉంటే ఆ పండ్లు. ఈరోజు మామిడి పండ్లు బాగా వస్తున్నాయి కాబట్టి మామిడి పండ్లు తీసుకొని రావటం జరిగింది. మీరు అందరూ కూడా భోజనం చేసిన తర్వాత వారంతా చల్లగా ఉండాలా, వాళ్ళ కుటుంబం ఆనందంగా ఉండాలా, వాళ్ళ వ్యాపారం బాగా జరగాల, వాళ్ళని వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాన్ని అందరిని కూడా ఆశీర్వదించాలని చెప్పి మీకు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.